అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు నాలుగు వేల రూపాయలను విడుదల చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ రైతులకు ముందుగా డబ్బులు పడతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులకైతే డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఈ పంతొమ్మిదో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు నాలుగు వేల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే ఈ pm kisan పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే pm kisan పథకానికి దరఖాస్తు చేసుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలను పొందండి. ఇక త్వరలోనే ఈ pm kisan సాయాన్ని భారీగా పెంచుతున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.